పరిశుద్ధ ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు మూడవ తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఉదయకాలపు సమయంలో దేవుని వాగ్దానము కొరకు ఎదురు చూస్తున్న దేవుని పిల్లలైన మిమ్మల్ందరినీ కూడా ఈ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటో చూద్దామా? యెషయా ప్రవచన గ్రంథం నలభై మూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చూద్దామా? నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి అనే చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాట అంటాడు, మరలా చదువుతాను. నీవు నా దృష్టికి ప్రియుడు అయినందున ఘనుడవైతివి అని దేవుడే సాక్షాత్తు మాట్లాడుతూ వచ్చారు. ఎవరిని గూర్చి? బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఇది యాకోబును గూర్చి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఇశ్రాయేలు, యాకోబు, నేను నిన్ను విమోచించున్నాను, నిన్ను నిర్మించిన వాడును నేనే, నిన్ను సృజించిన వాడును యెహోవానగు నేనే అని ఇశ్రాయేలీలను గూర్చి దేవుడు మాట్లాడుతూ వచ్చిన మాట. అయితే దేవుడు ఇశ్రాయేలీలను ఉద్దేశించే చక్కని మాట ఏమంటాడు తెలుసా? నీవు నా దృష్టికి ప్రియుడు అయినందున ఘనుడు వైతివి అని మాట్లాడుతూ వచ్చాడు గనుక ఈ ఉదయకాల సమయంలో నీవు నేను మనమందరం కూడా దేవుని దృష్టికి ఎలా ఉండాలో తెలుసా? ప్రియమైన వారముగా ఉన్నట్లయితే దేవుడు మనలను ఘనులుగా చేస్తాడు. ఉదాహరణకు ఒక మాట చెప్తాను. కొరింథీ సంఘానికి పౌలు గారు ఉత్తరవు రాస్తూ అంటాడు, ఇదిగో ప్రభునందు ప్రియుడును నాకు నమ్మకమైన కుమారుడైన తిమోతిని నేను మీ యొద్దకు పంపుచున్నాను అని పౌలు గారు మాట్లాడుతూ వచ్చాడు. అంటే పౌలు గారికి తిమోతి ఎలా ఉన్నాడు? నమ్మకమైన వాడుగా ఉన్నాడు. అలాగే ఆ తిమోతి పౌలు గారికి ఎలా పరిచయం అయ్యాడు? ప్రభునందు ప్రియుడుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంటే నేనేమని జ్ఞాపకం చేస్తున్నానంటే దేవునికి ప్రియమైన వాడుగా ఉండాలి. ప్రభునందు ప్రియుడును నాకు నమ్మకమైన కుమారుడునైన తిమోతి అని మాట్లాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎక్కడుండి వాగ్దానం వింటున్న దేవుని బిడ్డ, నువ్వు దేవునికి నమ్మకమైన వాడుగా, నమ్మకమైన దానివుగా నువ్వు ఉన్నట్లయితే నా దేవుడు నిన్ను ఘనుడుగా, నిన్ను ఘనత వహించిన దానిగా చేస్తాడు.
అలాగే దేవునికి ప్రియమైన వాడుగా, దేవునికి ప్రియమైనటువంటి దానవుగా నీవు ఉన్నట్లయితే నా దేవుడు నిన్ను కాలక్రమేపీ అంచెలంచెలుగా ఆశీర్వదించే దేవుడు. నేనంటాను, ఘనత లేక ఘనుడుగా చేయడం అంటే ఆశీర్వదించడం, అభివృద్ధి పరచడం అని జ్ఞాపకం చేస్తున్నాను. ఒక సమాజంలో ఒక ఘనతనిచ్చి, మంచి పేరునిచ్చి నిన్ను నిలబెట్టేది నా దేవుడు మాత్రమే. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు గొర్రెలు కాచుకునే దావీదుకి ఘనత ఎక్కడి నుంచి వచ్చింది? ఇశ్రాయేలులను రాజుగా దేవుడు అభిషేకించి పరిపాలించేవాడుగా చేస్తే అంత ఘనత దావీదుకు దేవుడిచ్చాడు. అందుకే దావీదు ఏమంటాడు తెలుసా? పెంట కుప్పల మీద నుంచి దరిద్రులను లేవనెత్తువాడు ఆయన్ని అని మాట్లాడుతూ వచ్చాడు కదా. ఈ ఉదయకాలపు వేళ నువ్వు కూడా, నేను అంటున్నాను, దేవునికి నమ్మకముగా ఉంటే, దేవుని దృష్టికి యథార్థంగా నువ్వు ఉంటే నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. ఉదయకాల సమయంలో అలాంటి ఘనత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీరిచ్చారు ఈ వాగ్దానం, నీవు నా దృష్టికి ప్రియుడు అయినందున ఘనుడువైతివి అని మాట్లాడారు కదయ్యా. పరలోకపు తండ్రి, స్తోత్రాలు. మేము మీ దృష్టికి, మానవుల దృష్టికి కూడా నమ్మకమైన వారముగా, ప్రియమైన వారముగా ఉండి మీ చేత ఆశీర్వదించబడి ఘనత పొందే వారముగా మమ్మల్ని ఉంచుతున్నామని కోరుకుంటూ, అయ్యా, ఈ సమయంలో వాగ్దానాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించండి. చదువుకుంటున్నటువంటి పిల్లలను మీరు ఆశీర్వదించండి. పనిబాటలు చేస్తున్న బిడ్డలను దీవించండి. ఆరోగ్యముతో నింపి బలపరచండి. మా తండ్రి, ఇంకా ఉద్యోగాలు చేస్తున్న, వ్యాపారాలు చేస్తున్న ప్రతి వారిని కూడా దీవిస్తురండి. సంఘములో ప్రతి బిడ్డను దీవించండి. సరిహద్దులు విశాలపరచి దీవిస్తున్నామని కోరుకుంటూ యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక.